Hello everyone, I'm Doctor Digvijay, homeopathic physician, Medi9 Hospitals. మరిన్ని ఆరోగ్య సూచనలు, సలహాలు మరియు నివారణ ఉపాయాల గురించి మా Medi9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఎడినాయిడైటిస్. ముందుగా ఎడినాయిడైటిస్ గురించి తెలుసుకునే ముందు అసలు adenoids అంటే ఏంటి, దాని గురించి ముందుగా తెలుసుకుందాం. అసలు జనరల్గా adenoids అనేవి మన నోటి లోపల భాగంలో, అలా మన కొండనాలుక, జనరల్గా యువ్యుల అంటే మన వాడుక భాషలో కొండనాలుక అని చెప్తూ ఉంటాం అనమాట. దీనికి వెనక భాగంలోను అలాగే నేసల్ పాసెస్ కింద భాగంలోను అమర్చబడి ఉంటుంది అనమాట. ఇవి ఈ adenoids అనేవి జనరల్గా గ్రంథులుగా పరిగణించబడతాయి ఇవి. సో వీటి ముఖ్య క్రియ ఏంటి, ఫంక్షన్ ఏంటి అని చూసుకున్నట్లయితే జనరల్గా ఈ adenoids అనేవి మనం తీసుకునే శ్వాస అంటే నోటి ద్వారా కానీ ముక్కు ద్వారా కానీ తీసుకునే శ్వాసని లో ఉండే జర్మ్స్ ఏవైతే సూక్ష్మ జీవులు అవి ఉంటుంటాయి కదా, ఇవి మన శరీరం లోపలికి ప్రవేశించకుండా అడ్డుపడి ఇవి ట్రాప్ చేసి వాటిని నివారిస్తుంటాయి అన్నమాట, మన లోపలికి ప్రవేశించకుండా. ఆ విధంగా ఇవి మనం ఎటువంటి డిసీజ్ బారిన పడకుండా కాపాడుతూ ఉంటాయి. ఆ విధంగా ఇవి ఒక పార్ట్ ఆఫ్ the immune సిస్టమ్గా పిలువబడతాయి ఉంటాయి మన జనరల్గా. ఈ విధంగా దీన్ని పార్ట్ ఆఫ్ ఇమ్యూన్ సిస్టమ్గా చెప్తూ ఉంటాం మన జనరల్గా. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇవి జనరల్గా మనకి పిల్లల్లో 3 to 5 years age gap పిల్లల్లో చిన్నగా గ్రోత్ అనేది జనరల్గా స్టార్ట్ అవుతుంది అన్నమాట. అప్పటి వరకు డార్మెంట్ స్టేజ్లో ఉండి ఆ 3 to 5 years age టైంలో గ్రోత్ అనేది మెల్లగా పెరుగుతూ వస్తూ అలాగే ఒక సర్టెన్ ఏజ్ వచ్చేసరికి మళ్ళీ 7 to 8 years వచ్చేసరికి మెల్లగా తగ్గుతూ వస్తాయి అనమాట. అలాగా అడల్ట్హుడ్ వచ్చేసరికి 15-16 ఇయర్స్ వచ్చేసరికి ఇవి ఏమవుతాయంటే మొత్తం టోటల్గా మన బాడీలో డిసపేర్ అయిపోతాయి అన్నమాట జనరల్గా. సో ఈ విధంగా ఈ adenoids అనేవి దాని ఫంక్షన్స్ కానీ ఇవి చేస్తూ ఉంటాయి. జనరల్గా adenoids అనేవి రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకున్నట్లయితే ఎప్పుడు వస్తాయి, ఎందుకు వస్తాయని చూసుకున్నట్లయితే, ఇలాంటి వాళ్ళలో వచ్చినట్లు వస్తాయని చూసుకున్నట్లయితే రికరెంట్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ కానీ రికరెంట్గా వస్తున్నట్లయితే, అలాగే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా రికరెంట్ నోస్ బ్లీడ్ అవ్వటం కానీ, పదే పదే ఎలర్జీస్ గురవటం కానీ, అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ వాటికి పదే పదే గురైనట్లయితే మనకి ఈ adenoids అనేవి ఇన్ఫెక్షన్ అనేది, ఇన్ఫ్లమేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. జనరల్గా adenoids అసలు ఏంటి, ఎందుకు వస్తుందంటే ఎప్పుడైతే మనం చెప్పాం కదా ఈ ఇన్ఫెక్షన్ అనేది ఎడినాయిడ్స్కి గురైనప్పుడు అవి ఇన్ఫ్లమేషన్ గురవుతాయి అన్నమాట, వాపుకు గురవుతాయి అన్నమాట. దాన్నే మనం ఎడినాయిడైటిస్ అంటాం అన్నమాట. సో ఆ విధంగా ఈ వైరల్ కానీ బ్యాక్టీరియల్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడైతే ఈ సిమ్టమ్స్ అనేవి అంత తీవ్రంగా ఉండకపోయినప్పటికీ కొంచెం కొద్దిపాటి ఇన్ఫెక్షన్ అనేది గురయ్యి మళ్ళీ త్వరగతిన అది ఇదే హీలింగ్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ గురైనప్పుడు ఈ adenoids అనేవి తీవ్రమైనటువంటి వాపుని కానీ, ఇన్ఫ్లమేషన్ కానీ, ఇన్ఫెక్షన్ కానీ సిమ్టమ్స్ ఎక్కువగా చూపిస్తూ ఉంటాం general. Viral and bacterial infections అనేవి ఈ ఎడినాయిడైటిస్లో ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే సైన్స్ అండ్ సిమ్టమ్స్ అంటే లక్షణాలు చూసుకున్నట్లయితే ముందుగా స్నోరింగ్ అనేది రావటం, నేజల్ బ్లాక్ అనేది రావటం, మౌత్ బ్రీతింగ్ అంటే నోటితో ఊపిరి పీల్చుకునే సిచ్యువేషన్స్ లాంటివి రావటం, సోర్ థ్రోట్ అనేది ఉండటం, అలాగే స్లీప్ డిస్టర్బెన్సెస్ కానీ అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కానీ ఇలాంటి కండిషన్స్ అన్ని మనం జనరల్గా చూస్తూ ఉంటాం అనమాట ఈ ఎవరైతే ఎడినాయిడైటిస్తో బాధపడుతూ ఉంటారో. బేస్డ్ ఆన్ గ్రేడింగ్ అనేది ఈ తీవ్రతను మనం గుర్తిస్తూ ఉంటాం అనమాట. సో కొన్నిసార్లు ఈ తీవ్రత ఎక్కువైనప్పుడు చెవుల్లో యుస్టాషియన్ ట్యూబ్స్ అని ఉంటాయి, అవి కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అంత తీవ్రంగా ఈ గ్రేడింగ్ అనేది వెళ్లకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట, మనం అంటే అన్ట్రీటెడ్గా వదిలేస్తే. సో ఈ విధంగా మనం దీనిలో డయాగ్నోస్టిక్ క్రైటీరియా చూసుకున్నట్లయితే జనరల్గా ఎక్స్రే పిఎన్ఎస్ కానీ, ఎంఆర్ఐ కానీ, సిటిపిఎన్ఎస్ కానీ చేస్తాము. అలాగే nasal endoscopy, bacterial culture test, అలాగే స్లీప్ స్టడీస్ కండక్ట్ చేసి ఈ డయాగ్నోస్టిక్ థింగ్స్ అనేవి మనం రూల్ అవుట్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట ఈ ఎడినాయిడైటిస్ అని. ఏదైతే కొన్నిసార్లు ఇన్ఫ్లమేషన్ అయితే తీవ్రంగా ఉన్నప్పుడు మీకు ట్రీటబుల్ లైక్ ఆ ట్రీట్మెంట్ అనేది త్వరగా తీసుకోకున్నట్లయితే ఇది చాలా తీవ్రతని గురి చేసి మనకి ఈ కొన్నిసార్లు చెవులు కూడా మూసుకుపోయి ఇబ్బందిని గురి చేస్తాం. సో ఇలాంటి సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే త్వరగానే అంటే త్వరగా అంటే ఇనీషియల్ స్టేజెస్లోనే మనం ట్రీట్మెంట్ని తీసుకున్నట్లయితే మనకి ఈ ఎడినాయిడైటిస్ అనే బాధ నుంచి పూర్తిగా ఉపశమనం పొందవచ్చు. సో ఇలాంటి ఇబ్బందితో ఎవరైనా గురయ్యి ఇబ్బంది పడుతున్నట్లయితే మీ దగ్గరలో ఉన్న Medi9 hospital సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా 100% పరిష్కారం లభిస్తుంది. Thank you for watching.